దైవస్మరణ సమావేశాలు ఎంతో పుణ్యప్రదమైనవి. అలాంటి సమావేశాలకు హాజరవుతూ ఉండడం అభిలాషణీయం. ఆ కారణంగా వాటిని వదిలిపెట్టడం అవాంఛనీయం. దివ్య ఖురాన్లో సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా ఈ విధంగా తెలియపరుస్తున్నాడు. సూరే కహాఫ్ 28వ వాక్యంలో, తమ ప్రభు ప్రసన్నతను అర్థిస్తూ ఉదయం సాయంత్రం ఆయనను వేడుకుంటూ ఉండే వారి సాహచర్యం పట్ల నీ హృదయాన్ని సంతృప్తిపరుచుకో, వారి నుండి నీ దృష్టి ఏమాత్రం మరల్చకు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం ఆ రహమతుల్లాహి వబరకాతహు. సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు. కొంతమంది దైవదూతలు దైవ స్మరణ చేసేవారిని వెతుక్కుంటూ దారుల్లో తిరుగుతూ ఉంటారు. ఎక్కడైనా ఎవరైనా అల్లాను స్మరిస్తూ వారికి కనిపిస్తే వారు తోటి దూతల్ని పిలుస్తూ, ఇలా రాండి, మీరు వెతుకుతున్న వారు ఇక్కడున్నారు అని అంటారు. అంతేకాదు, మొదటి ఆకాశం వరకు వారిని తమ రెక్కలతో కప్పివేస్తారు. ఆ తర్వాత వారు అక్కడి నుంచి అల్లా వద్దకు వెళ్ళినప్పుడు అల్లా వారిని నా దాసులు ఏమంటున్నారు అని అడుగుతాడు. వాస్తవానికి వారేమంటున్నారో అల్లాకి బాగా తెలుసు. దానికి సమాధానంగా దైవదూతలు వారు నీ పవిత్రతను కొనియాడుతున్నారు, నీ గొప్పతనాన్ని చాటుతున్నారు, నిన్ను స్తుతిస్తున్నారు, నీ ఔన్నత్యాన్ని పొగుడుతున్నారు అని చెబుతారు. వారు నన్ను చూశారా అని అడుగుతాడు సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా. దానికి దూతలు దైవం సాక్షి, వారు నిన్ను చూడలేదు అని చెబుతారు. ఒకవేళ వారు నన్ను చూస్తే అప్పుడెలా ఉంటుంది వారి పరిస్థితి అని అడుగుతాడు అల్లా సుబ్హానతాలా. వారు గనక నిన్ను చూస్తే మరింత ఎక్కువగా నిన్ను ఆరాధిస్తారు, నీ ఔన్నత్యాన్ని పొగుడుతారు, నీ పరిశుద్ధతను కొనియాడుతారు అంటారు దూతలు. అల్లా మళ్ళీ వారికి ఏం కావాలట అని అడుగుతాడు. నువ్వు వారికి స్వర్గం ప్రసాదించాలంట అని చెబుతారు దూతలు. వారు స్వర్గాన్ని చూశారా అని అడుగుతాడు అల్లా సుబ్హానతాలా. దైవం సాక్షి, వారు చూడలేదు అని చెబుతారు దూతలు. అప్పుడు సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా మళ్ళీ అడుగుతారు, వారు గనక స్వర్గాన్ని చూస్తే అప్పుడెలా ఉంటుంది వారి పరిస్థితి అని అడుగుతాడు అల్లా సుబ్హానతాలా.
ఒకవేళ వీరు గనక స్వర్గాన్ని చూస్తే దాన్ని పొందాలని ఆశ, కోరిక, శ్రద్ధ శక్తులు వీరిలో మరింత పెరిగిపోతాయి అని చెబుతారు దూతలు. సరే, వారు దేని నుంచి శరణ వేడుకుంటున్నారు అని అడుగుతాడు సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా. వారు నరకాగ్ని నుండి శరణు వేడుకుంటున్నారు అని చెబుతారు దూతలు. అసలు వారు ఆ నరకాగ్నిని చూశారా అని అడుగుతాడు సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా. లేదు, దైవం సాక్షి, వారు దాన్ని చూడలేదు అని చెబుతారు దూతలు. ఒకవేళ చూస్తే అప్పుడెలా ఉంటుంది అని అడిగితే దూతలు, వారు గనక దాన్ని చూస్తే దాని నుండి ఇంకా పారిపోతారు, దానికి ఇంకా భయపడతారు అని చెబుతారు. అప్పుడు సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా, నేను వారిని క్షమిస్తున్నాను, ఇందుకు మిమ్మల్ని సాక్షులుగా నిలబెడుతున్నాను అంటాడు. దానికి దూతల్లో ఒకడు సందేహపడుతూ, దేవా, వారిలో ఒకతను ఏదో పని మీద వచ్చి కూర్చున్నాడు, నిజానికి అతను ముందు నుంచి వారితో పాటు లేడు అని చెబుతాడు. ఆ మాట విని అల్లా సుబ్హానతాలా ఇలా ప్రకటిస్తాడు, అల్లాను స్మరిస్తూ కూర్చున్నవారు ఎలాంటి వారంటే వారి వెంట కూర్చునేవారు కూడా ఆ శుభాలను పొందకుండా ఉండరు అని తెలియపరుస్తాడు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఎక్కడైతే సృష్టికర్త యొక్క పవిత్రత కొనియాడుతుందో ఆ చోట ఉన్నవారి యొక్క పాపాలు కూడా దూరం అవుతాయి. అలాంటి వాళ్ళను కూడా సృష్టికర్తైన అల్లా సుబ్హానతాలా క్షమిస్తాడు. అలాంటి వారికి కూడా నరకం నుంచి కాపాడి స్వర్గంలో ప్రవేశిస్తాడు. అందుకని ఎల్లప్పుడూ మీరు ఆ సృష్టికర్త యొక్క పవిత్రతను కొనియాడుతూ ఉండండి. ఇతరులకు అల్లా గురించి గొప్పతనాన్ని మరియు ఔన్నత్యాన్ని గురించి తెలియపరుస్తూ ఉండండి. మీరు దీనివల్ల మోక్ష మార్గం పొందవచ్చు, స్వర్గాన్ని పొందవచ్చు. Assalamualaikum వరహమతుల్లాహి వబర్కాతుహు.